ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. మనకు బలమైన దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. మా దేవుని సన్నిధిలో మేము ఆనందగానము చేయుచు, ఆయన ఘనమైన నామాన్ని కీర్తించుచు, కుటుంబాల సమేతముగా చేరి ఆ దేవదేవుని పాదముల చెంత నిలవబడి తండ్రి మీ ఘనమైన నామాన్ని ఈ రీతిగా స్తుతించడం, కీర్తించడం మాకది ఎంతో భాగ్యమైనది. ఈ దినము, ఈ క్షణము మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి తండ్రి మా దేవుణ్ణి స్తుతించడానికి, బలమైన మా దేవునికి ఆనందగానము చేయడానికి మీరిచ్చిన ఈ తరుణాన్ని బట్టి మీకు వందనాలు. మాకు కలిగిన ఎన్నో బలహీనతల్లో, మాకు కలిగిన ఎన్నో శ్రమల్లో, మాకు కలిగిన ఎన్నో నిందల్లో, ప్రతి విషయములో కూడా తండ్రి మీరు మాకు తోడుండి తండ్రి మేము నడవలసిన మార్గంలో మీరు నడిచి మీరు మాకు ఇచ్చిన ఈ నెమ్మదిని బట్టి మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం ప్రభువా. ఇదిగో దేవా, నీ సన్నిధిలో నిలబడిన ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఈ దినము, ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకున్న ప్రతి బిడను, వారి కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించండి. వారి దేని విషయంలో నీ సన్నిధిలో నిలబడి ప్రార్థిస్తున్నారు, వారి కొదువ, వారి లోటును మీరు తీర్చి ఆ బిడ్డలకు సంతోషం, సమాధానం, శాంతిని మీరు దయచేయండి. వారు ప్రభువా మీ సన్నిధిలో ఆనందగానము చేయుచుండగా వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.